నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు లత గారు, అలాగే శ్రీపాద వల్లభ దత్త భక్తులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాం. అక్క ముందుగా నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త.
నమస్తే, జయ గురుదత్త. నమస్తే అండి. నమస్తే అండి, జయ గురుదత్త. అయితే శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం అసలు భారతదేశంలోనే మొదటి దత్తపీఠం అని చెప్పుకోవచ్చు. అంటే శ్రీపాదుడి రూపంలో దత్తపీఠాలు ఉంటాయి, కానీ శ్రీపాదుడి రూపంలో ఉన్నది లత గారు స్థాపించినటువంటి శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం. అయితే అక్కడ స్వామి ఆ అందమైన రూపాన్ని చూస్తే అసలు రెండు కళ్ళు చాలవు అని అనిపిస్తుంది. చాలా ముగ్ధ మనోహరుడిగా అక్కడ కొలువు తీరి ఉన్నాడు. అయితే అక్కడ ఉండటమే కాదు, వచ్చినటువంటి భక్తులు, ఆర్తితో వచ్చినటువంటి భక్తులు ఎలా అయితే కోరుకుంటున్నారు, ఎవరైతే సమస్యలతో వస్తున్నారో చాలా చాలా త్వరితగతిన సమస్యల్ని తీర్చేస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. వీరందుకు ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. వారి ఎక్స్పీరియన్స్ ని ఈ రోజు మనతో పాటు షేర్ చేసుకోబోతున్నారు. అసలు ఎలా దర్శించుకున్నారు, ఎలా తెలిసింది దత్తపీఠం గురించి, అసలు ఏం జరిగింది వాళ్ళ జీవితంలో మిరాకిల్ అనేది తెలుసుకుందాం. అంతేనాక?
అంతే పద్మిని, తప్పకుండా. బిఫోర్ శ్రీపాద, ఆఫ్టర్ శ్రీపాద, శ్రీపాద వాళ్ళ జీవితంలో ఉంది.
అంతే, ఒక ఒక లైన్ ఉందా జీవితంలో?
దగ్గర
ఓకే, ముందుగా మీ పేరండి?
నా పేరు మోహన.
మోహన గారు.
మోహన్.
సార్ మీ పేరండి?
నా పేరు రాజేశ్వర్.
రాజేశ్వర్ గారు. చెప్పండి మోహన గారు, ఏంటి ఎప్పుడు మీకు అసలు దత్తపీఠం గురించి ఎలా తెలుసు, లత గారి గురించి ఎలా తెలుసు, ఎలా మీరు వెళ్ళారు అక్కడికి?
హ్మ్. నేను రెడ్ టీవీలో చూశాను. మీ ప్రోగ్రామ్ ఎపిసోడ్లు మొత్తం చూస్తాను నేను.
పట్టుకున్నా టెన్షన్ పడకుండా చెప్పండి.
ఒక పని, టెన్షన్ పడకండి,
ఏం
ఆ!
లేకపోతే ఒక పని చేయండి, ఇది ఇచ్చేయండి అక్క, మీరు
ఏమీ లేకుండా, మైక్ లేకుండా.
మైక్ లేకుండా ఇది ఒకసారి పట్టుకోండి. కంటిన్యూ. ఎలా తెలుసు అసలు మీకు దత్తపీఠము, ఎలా తెలుసు లత గారు, మీరు ఎలా వచ్చారు ఇక్కడికి ఒకసారి?
రెడ్ టీవీలో చూశాను. మీ ఇద్దరు ఎపిసోడ్లు చూస్తున్నాను నేను.
ఓకే
ఆ రోజు చూసేదాన్ని ఎపిసోడ్లు.
ఓకే ఓకే. రోజు చూసేవారు వీడియో?
ఆహ్, రోజు చూస్తాను నైట్. ఎప్పుడెళ్ళాలా? ఎప్పుడెళ్ళాలా? అనుకునేదాన్ని. అట్లా చూసి వచ్చాము ఇక్కడికి.
దత్తపీఠానికి వెళ్ళారు.
దత్తపీఠానికి వెళ్ళాము.
ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం, అసలు ఏం జరిగింది?
అంటే మా హస్బెండ్‌కి హెల్త్ బాలేదు. బ్రెయిన్‌లో నరం డ్యామేజ్ అయింది. దానికోసం నాకు కూడా కొంచెం హెల్త్ బాగుండడం లేదని తీసుకొనొచ్చాను అమ్మ దగ్గరికి. అక్కడికొచ్చాక వచ్చిన రోజు కూడా షేక్ అవుతున్నారు కూర్చోవడానికి గాని, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునా?
ఇక్కడికొచ్చిన కాడ నుంచి చాలా బాగుంది. కొంచెం నడవడం గాని, హెల్త్ కూడా చాలా బాగుంది ఇద్దరికి కూడా.
స్వామిని చూస్తే మీకు అనిపించినటువంటి ఎలా అనిపించింది?
చాలా మనశ్శాంతిగా ఉంది. వచ్చేటప్పుడు ఎంతో బాధతో వచ్చాము, కానీ ఆ టెన్షన్ ఇప్పుడు లేదు.
ఓకే, ఇప్పుడు ప్రశాంతంగా ఒకసారి వారితో కూడా మాట్లాడతాను.
చాలా ప్రశాంతంగా ఉంది.
నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు రాజేశ్వర్ అండి. నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది.
ఏంటండి ప్రాబ్లం?
ఈ హెడ్ లో నర్వ్ ప్రాబ్లం ఉంది.
Nerve problem, okay.
దానికని నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని. అట్లాగే మేమిద్దరం కలిసి దత్తపీఠానికి రావాలి అని అనుకున్నాము. అయితే మేము అడ్రస్ తెలియదు, మేము మీ టీవీలో చూసాము. చూసినా కానీ మాకు క్లియర్గా అనిపించలేదు. ఆ తులసి రెసిడెన్సీ అనగానే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళాడు.
వేరే తులసి
అక్కడ ఇంకో తులసి ఉంది
ఉంది
ఇంకా తను మా మిస్సెస్ ఏంటంటే తను స్వామి నాకు ఎట్లాగైనా అడ్రస్ దొరికే విధంగా చెయ్యి అని చెప్పేసి అనుకుంది. అనుకుని దండం పెట్టుకుంది. దండం పెట్టుకున్న తర్వాత నేను వెతికాను, ఏది మీ ఛానల్లో వెతికేసరికి నాకు దొరికింది. అయినా పర్లేదు, అక్కడికి వెళ్తే దగ్గరికైనా దూరమైనా ఎక్కడైనా ఇంకాస్త దూరమైనా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి బయలుదేరాను. బయలుదేరేసరికి అక్కడికి తీసుకెళ్లారు. మాకు తెలియలే, తను కంగారు పడింది. అయినా పర్లేదు మేము వెళ్దాము అని చెప్పేసి అక్కడ తను ఒక తను మమ్మల్ని గైడ్ చేశాడు, ఇలా వెళ్ళాలి అని. అలాగే మేము దత్తపీఠానికి వెళ్ళాము. వెళ్తుండగా ఒక ఆయన ఒక తను తను కూడా దత్తపీఠానికి వస్తా ఉన్నారు,
శ్రీధర్ గారు
శ్రీధర్ గారు అనుకుంటాను. తను మమ్మల్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి మేము కూడా వెళ్తున్నాం రండమ్మా, మేము కూడా వెళ్తున్నామని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇంకా అమ్మగారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇంకా మేము స్వామిని చూసాము. అసలు నేను ఎక్కడ కూడా ఇంత ఇంప్రెస్ అవ్వాల అట్లాగా. ఇప్పుడు ఏంటంటే స్వామిని చూసేసరికి ఇప్పుడు మాకు మా పరిస్థితులు చాలా దారుణంగా, ఇప్పుడు తన ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకు ఏమవుతుందో, ఒక రోజు ఒక మాదిరిగా, ఇంకో రోజు ఒక మాదిరిగా, అంటే రోజు ఒక సమస్య. ఆ సమస్యలన్నీ ఇప్పుడు లేవు. ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు లేకుండా పోయినాయి. ఇప్పుడు అప్పుడప్పుడు కూడా మమ్మల్ని పరీక్షిస్తున్నారు. ఏంటంటే దత్తపీఠానికి వెళ్లకుండా కూడా చేస్తున్నారు.
అడ్డంకులు కూడా వస్తున్నాయా?
అట్లా కూడా వస్తే స్వామి నన్ను ఎట్లాగైనా తీసుకెళ్ళు అని చెప్పేసి తను దండం పెట్టుకుంటాం. దండం పెట్టుకుంటే మళ్ళీ లేచి వచ్చేస్తున్నాం. అట్లా జరుగుతుందమ్మా ఇప్పటి వరకైతే.
ఇప్పుడు ఎలా ఉందండి ఇప్పుడు హెల్త్?
ఇప్పుడు నాకైతే ఇప్పుడు బొట్టు అమ్మ బొట్టు పెడుతూ ఉంటే నేను షేక్ అయ్యేవాడిని, కానీ అప్పుడు ఈ షేకింగ్ లేదు, ఆ షేకింగ్ తగ్గింది.
అసలు నేను బొట్టు పెడుతుంటే కూడా తల అసలు షేక్ అయిపోయేది, మనిషి కూడా ఎప్పుడు పడిపోతారో అని నేను కుర్చీలో కూర్చోబెట్టండి కుర్చీలో
షేక్ అవుతూ
ఇప్పుడు ఇంతసేపటి నుంచి నుంచునే ఉన్నారు, ఎన్ని రోజులు అయిందండి మీరు అసలు దత్తపీఠానికి వెళ్ళి?
నిల్చునే ఉన్నారు.
ఫస్ట్ టైం వెళ్ళింది ఎప్పుడు?
త్రీ వీక్స్ అయింది కదా.
అంతేనా?
పారాయణం స్టార్ట్ చేసిన రోజే వచ్చాము.
క్షిప్ర ప్రసాదకుడుగా ఉన్నాడు స్వామి. అంటే దర్శనం మాత్రం చేతనే స్వామి అనుగ్రహం అలా పరిపూర్ణంగా.
నైట్ దండం పెట్టుకున్నాను.
అదే
అంటే తను
ఎట్లయినా నన్ను తీసుకువెళ్ళు దత్తపీఠానికి, అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
మిస్సెస్ ఎట్లాగోనా మనం వెళ్ళాలి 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 అని అనుకున్నాము. ఇద్దరం వెళ్ళాము.
ఓకే.
ఇప్పుడు వెళ్ళడంలో మాకు మంచి జరుగుతుందని మేము అనుకున్నాం. మేము అక్కడ మీ వీడియోలు చూసి అది చూసేసరికి అసలు చాలా ఆశ్చర్యపోయాము.
మీ వల్ల అమ్మ దగ్గరకు వచ్చాను, రెడ్ టీవీ వల్ల ఎపిసోడ్లు మొత్తం చూసేదాన్ని.
చాలా సంతోషం. అయ్యో అంతా మా వల్లే ఏం లేదు, అంతా ఈశ్వరుడిది. ఈ ప్లాన్ అంతా వారిది. అక్కడ ఒకళ్ళు ఉన్నారు కదా పై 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 ఫ్లోర్ లో,
అమ్మ దగ్గరకు వచ్చిన కాడి నుంచి ఏం కాదు మీకు అంతా తగ్గిపోద్ది అని అని చెప్పారు అమ్మ.
అక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా. ఓకే ఓకే.
అసలు అప్పటి నుంచి ఏ టెన్షన్.
మెయిన్ తినకేంటంటే డైలీ వాళ్ళ వారి గురించి ఒక బాధ ఉండేది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇంకొకటి మా మనశ్శాంతి కూడా లేదు.
మనశ్శాంతి లేదు మీకు.
మనశ్శాంతి లేదు అని అంటే మాలో మాకే పడదు.
అయ్యో
అలాంటప్పుడు
అంటే
చక్కగా భలే ఉన్నారు అన్యోన్యంగా, ఇప్పుడు బాగున్నారు.
ఇప్పుడు బాగున్నాం
అట్లా కాదమ్మా,
అంటే కొన్ని కొన్ని
ఉంటాయి ఏ భార్య భర్తలకైనా కామనే.
హెల్త్ అనేది కొంచెం ఇదో నాకు టెన్షన్.
అంటే చిరాకు పట్టడం అలా జరిగేది.
దగ్గర పెట్టి దగ్గర పెట్టి
కానీ ఇప్పుడు ఇప్పుడు ఏదైనా దత్తపీఠానికి వచ్చిన తర్వాత కొంత తగ్గిపోయింది.
తగ్గిపోయింది, ఇద్దరు చక్కగా ఉన్నారు.
చిరాకు పడట్లేదు.
So cute.
అంటే
అంటే నరాలు ఎప్పుడు యాక్టివేట్ అవ్వాలి, వాకింగ్ చేయాలి, ఎప్పుడు కూడా యాక్టివేట్ అవుతూ ఉండాలి.
హ్మ్.
అవి
ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నారు, ఆరోగ్యం కూడా కుదుటను పడుతోంది, అంతేనండి.
ఆ కుదుట పడుతుంది.
మెయిన్ ఏంటి అనంటే
ఒక్క నిమిషం.
అదరికి అమ్మగారు కూడా మళ్ళీ ఒకసారి శోభాయాత్ర కూడా వెళ్ళాము. శోభాయాత్రలో కూడా నేను వాళ్ళతో పాటుగా నడిచాను.
ఓ మొన్న
నడిచారు ఫుల్లుగా.
నేను నడిచేవాడిని కాదు అసలు. ఆ రోడ్లు మరీ
రాళ్ళు రప్పలు ఉంటాయి కదా!
వర్షము, తర్వాత రాళ్ళు రప్పలు, అంటే చెప్పులు లేకుండా, అసలు చెప్పులు లేకుండా నడవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
అపార్ట్మెంట్ లోనే ఫైవ్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ వాకింగ్ చేయరు అసలు.
అట్లా ఇప్పుడు పల్లకి సేవకు తిరిగాను, ప్లస్
అలాంటిది పల్లకి సేవకు తిరిగారు,
Very good very good
శోభాయాత్రకు తిరిగాను,
శోభాయాత్రకు కూడా తిరిగారు.
very good very good very good.
రెండింటికి తిరిగాను.
Congratulations, చాలా చాలా సంతోషం.
వాళ్ళ సప్తాహ పారాయణం మొత్తం చేసాము.
చాలా thanks.
ఓకే అక్క చెప్తున్నారు మీరు.
మెయిన్ ఏంటంటే రోజు నాకు మోనా గారు చెప్పింది ఏంటంటే, మా వారు రోజు పడుకునేవారు. నిద్ర ఎక్కువ పోయేవారు. పీఠంకొచ్చిన కానించి యాక్టివ్‌గా ఉంటున్నారు. అలా నిద్రపోవటం వల్ల ఆయన అసలే బ్రెయిన్ ప్రాబ్లమ్ ఉంది. ఇంకెక్కడ దానికి ఇదవుతారని ఈవిడ రోజు టెన్షన్ పడి, రోజు గుండెల్లో దడ, ఆ భయానికి దడ దడ ఉండేది. ఆ దడ అనేది ఇప్పుడు ఎప్పుడైతే లేచి తిరుగుతున్నారో రాజేశ్వరరావు గారు, ఆ దడ అనేది పోయింది. మేము సంతోషంగా ఉన్నాము. పడుకోకుండా యాక్టివ్‌గా ఉంటున్నారు.
సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా టిఫిన్ పెట్టేసేదాన్ని. ఎప్పుడే టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు నిద్రపోయేవాళ్ళు, మళ్ళీ లెవెన్కి అట్లా లేసేవాళ్ళు. అంటే అవి ఎప్పుడు కూడా యాక్టివేట్ అవ్వాలి, అట్లా పడుకోవడం అట్లా చేయకూడదు అని చెప్పారనమాట.
మొత్తానికి అసలు అంత
ఇప్పుడు పడుకోవడం కానీ టాబ్లెట్స్ వేసుకుంటారు మార్నింగ్ టిఫిన్ చేసి, నిద్ర లేదు.
కానీ ఇలా నిద్రపోవడం, ఎక్కువసేపు నిద్రపోవడం లాంటిది లేదు, యాక్టివ్ గా ఉన్నారు చక్కగా.
మామూలుగా నాతో పాటు లేస్తారు.
ఇంతసేపు ఇప్పుడు నుంచునే ఉన్నారు, ఇప్పుడు నుంచునే ఉన్నారు ఎంతసేపటి నుంచి
ఇంతసేపు కూడా నుంచోరు,
అవును.
నుంచోరు అసలు.
నుంచోరు,
అస్సలు నిల్చోరు.
బ్యూటిఫుల్,
ఒక ఫైవ్ మినిట్స్ కూడా నుంచోరు.
స్వామి నిల్చోబెడుతున్నారు.
చాలా చాలా సంతోషం.
నేనండి శోభాయాత్ర రోజు ఫస్ట్ దండం పెట్టుకున్నాను, స్వామి నన్ను ఎట్లాగైనా నడిపించు, నేను నీ ముందు నడుస్తాను అని చెప్పేసి నడిచాను.
పల్లకి.
కొద్ది దూరం నడిచిన తర్వాత ఒక తూలే తూలిన తర్వాత ఇంకొక అతను మన ఒక అతను నన్ను, సార్ మీరు కూర్చుంటే కూర్చోండి కానీ
మహిధర్ గారు
మహిళలు.
మీరు ఇబ్బంది పడొద్దు అని అన్నారు. అనగానే తనకి పాపం కంగారు వచ్చేసింది, ఇంకా నన్ను పట్టుకుని నడవడం మొదలెట్టింది.
<laughs>
అయినా మేము అప్పటి వరకు బాగా నడిచాం.
Okay, very good, very
మళ్ళీ next day కూడా వచ్చాం కదమ్మా, నెక్స్ట్ డే
ఆ! నెక్స్ట్ డే కూడా వచ్చారు.
నెక్స్ట్ డే కూడా వచ్చాం.
వచ్చాం.
రైట్.
ఇప్పుడు కంటిన్యూగా రెగ్యులర్గా మేము దత్తపీఠానికి వస్తూ ఉన్నాం. అదివరకు మేము మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. ఇప్పుడు ఏంటంటే మేము మాకు వెళ్ళాలి అంటే ఇద్దరము వెళ్ళాలి అంటే చాలా అంటే కాన్ఫిడెన్స్ లేదు.
ఇంకా సాయిబాబా టెంపుల్కు తీసుకెళ్ళేదాన్ని.
పాపం తను ఏంటంటే తను ఎక్కడైనా పడిపోతాడో ఏమో అన్నట్టు.
అనే భయం ఉంటుందిగా మరి
కానీ మే మేము ఎట్లాగూ స్వామి దగ్గరికి వెళ్తున్నాను, నేను హ్యాపీగా ఉంటాము. ఎందుకని మన మేమేంటంటే మేము స్వామి దగ్గరికి వెళ్ళాలి, దండం పెట్టుకు రావాలి.
అన్న నమ్మకం మీది. చాలా చాలా సంతోషం. అద్భుతం. సో అలా త్రికరణ శుద్ధిగా స్వామిని నమ్మారు మీరు, డెఫినెట్ గా మీ సమస్యల నుంచి బయటపడుతూ ఉన్నారు కాబట్టి చాలా చాలా సంతోషం.
ఈ
మోనా కూడా చాలా విపరీతమైన కంటి
ఇంత దూరం నుంచి.
ఈ కన్ను కన్ను ఇన్ఫెక్షన్ వచ్చింది.
సమస్య ఉండేది పద్మిని.
ఒక్క నిమిషం.
అసలు ఇలా కళ్ళు తెరవలేని చాలా చాలా అది ఏమి ప్రాబ్లమో తెలియదు కానీ కళ్ళు తెరవలేకపోయేవారు, చదవలేకపోయేవారు. అలాంటి తీవ్రమైన సమస్యతోనే మన పీఠంకి వచ్చారు. అసలు ఆ కళ్ళు ఎందుకు అలా అవుతున్నాయో కూడా తెలియదు. ఆ పారాయణం చేసిన తర్వాత చాలా తీవ్రంగా వచ్చి ఏడ్చారు, నేను ఈ నొప్పి భరించలేకపోతున్నానని.
బా
ఆవిడతో పాటు మా అమ్మగారు ఏడ్చారు, తర్వాత నేను చూసి బాధపడ్డాను.
అరే
అందరూ కూడా లాస్ట్ డే నేను అన్నాను, ఏం భయపడకండి, స్వామి మీ కర్మ తీసేస్తున్నారు.
సెవెంత్ డే రోజు లాస్ట్
అంతే అంతే
ఒకటేసారి మూడు రోజుల్లో మీ కన్ను చక్కగా నొప్పి అంతా తగ్గిపోయి మీరు వస్తారు పీఠంకి. కరెక్ట్ గా చెప్పినట్టే
సెకండ్
జరిగింది.
ఆ మూడో రోజు నేను ఎప్పుడైతే మూడో రోజు చెప్పానో ఆ మూడో రోజు
నెక్స్ట్ డే రాలేదు, మూడో రోజు అమ్మ రావద్దు పర్వాలేదు ఇంటి దగ్గర ఉండే రెస్ట్ తీసుకోండి.
ఆ రోజు రాదు, రెస్ట్ తీసుకోండి అని అన్నారు.
అన్నాను.
తర్వాత తగ్గింది కన్ను కూడా, ఇట్లా కన్ను తెరవడానికి రాకపోయేది.
చాలా చాలా సంతోషం. ఇప్పుడు నార్మల్ గానే ఉన్నారు. చాలా చాలా సంతోషం. అంత దూరం నుంచి అంటే స్వామి వైభవం గురించి చెప్పటం కూడా ఒక సుకృతమే, అది మీరు చక్కగా చేస్తూ ఉన్నారు. Thank you so very much.
Thanks.
నమస్తే అండి అక్క. నమస్తే అక్క.
జై గురుదత్త.
జై.
జయ గురుదత్త.
<chuckles>